కనీసం ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష నేత హోదా కావాలి అని ఆయన డిమాండ్ చేయడం అనేది ఎంత హాస్యాస్పదమో ఈరోజు గౌరవ సభాపతి గారు ఆయన ఇచ్చిన రూలింగ్లో రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమయ్యే విధంగా చాలా చక్కగా తీర్పిచ్చారు. మీరందరూ గతంలో చూశారు కౌలు రైతుల్ని ఏ విధంగా pawan kalyan గారు ఆదుకున్నారు. ఆత్మహత్యలు విపరీతంగా పెరిగిపోతుంటే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన స్వయంగా ఐదు కోట్ల రూపాయలు విరాళం ఆ రోజు ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా మేము కౌలు రైతు భరోసా సభలు నిర్వహించి జిల్లాల్లో చివరికి నీ సొంత పులివెందుల నియోజకవర్గంలో ఇరవై నాలుగు మందికి లక్ష రూపాయల చొప్పున pawan kalyan గారు అందించారు. నువ్వా మాట్లాడేది ఆయన గురించి? ఏనాడైనా నీ ప్రజా జీవితంలో ఒక్క రూపాయైనా నువ్వు ఇచ్చావా? ఒక దాతగా నిలబడ్డావా? ఎవరన్నా ఆదుకున్నావా? ఎన్ని వేల మందికి pawan kalyan గారు తన సొంత నిధులు అందించి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. ధాన్యం కొనుగోలు విషయంలో మీరు రైతులను ఎంత మోసం చేశారు. కష్టపడి అహర్నిశలు కృషి చేసి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక నమ్మకంతో రైతులు ధాన్యం మీకు అమ్మితే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మీరు బాకీలు పెట్టి వదిలి వెళ్ళిపోయారు. ఇది మోసం కాదా? మడం తిప్పనన్న వ్యక్తి ఇది వాస్తవం కాదా? గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు సమర్థించి ఖచ్చితంగా దీనికి మనం ముందు తీసుకెళ్దామని చెప్పి భరోసా ఇచ్చినాక నెల రోజుల్లోనే మా కూటమి ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసిన బకాయిల్ని మేము రైతులకి తీర్చాం. ధాన్యం కొనుగోలు విషయంలో ఈ రోజున భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రజల్లో తీసుకెళ్ళాం, రైతాంగాన్ని కాపాడాం. ముప్పై మూడు లక్షల యాభై రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈ ఖరీఫ్ మాసంలో మేము కొనుగోలు చేశాం.